ప్రజల చెంతకే పాలన అనే సమున్నత లక్ష్యానికి మరింత ప్రాధాన్యత చేకూర్చేందుకు శక్తివంచన లేకుండా పాటుపడుతున్నామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పునరుద్ఘాటించారు. అందులో భాగంగానే నిరంతరం ప్రజల్లో ఉండేలా ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్తూ ప్రజల్లో భరోసా కల్పిస్తూ వస్తున్నామని స్పష్టం చేశారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం శనివారం పండగ వాతావరణంలో కొనసాగింది. స్థానిక నలభై ఆరో డివిజన్ పెన్షన్ లైన్ ఆర్చ్ వద్ద నుండి నిర్వహించిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆ ప్రాంతంలో అర్హులైన లబ్ధిదారుల ఇళ్లకు స్వయంగా వెళ్లిన ఎమ్మెల్యే చంటి పెన్షన్ సొమ్ములను లబ్ధిదారులకు అందించి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. పలువురు తమ సమస్యలను ఎమ్మెల్యేకు విన్నవించగా వారికి భరోసా కల్పించిన ఆయన అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. వృద్ధులతో ఎంతో ఆప్యాయంగా మాట్లాడిన ఎమ్మెల్యే వారిని అవ్వ సంతోషంగా ఉన్నావంటూ పేరు పేరున ప్రత్యేకంగా పలకరించారు. ఏ కష్టం వచ్చినా తానున్నానంటూ వారికి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ మరింత సమర్థవంతమైన పాలన అందించే లక్ష్యంతోనే పెన్షన్ల పంపిణీ సమయంలో ఒక్కో నెల ఒక్కో డివిజన్లో పర్యటిస్తూ వస్తున్నామని చెప్పారు. దీని ద్వారా ప్రజల చెంతకు స్వయంగా వెళ్లడంతో పాటు సమస్యలపై స్వీయ అవగాహనకు ఈ పర్యటన ఎంతగానో ఉపయుక్తంగా నిలుస్తుందని అన్నారు. ఇదే సమయంలో వైసీపీ నాయకుల తీరు పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. సక్రమంగా జరుగుతున్న కూటమి ప్రభుత్వ పాలనపై బురద జల్లి ప్రజల్ని తప్పుదోవ పట్టించేందుకు వైసీపీ నేతలు వక్రబుద్ధితో సిద్ధంగా ఉన్నారంటూ మండిపడిన ఆయన ప్రజలు ఇటువంటి వారి పట్ల జాగరూకతతో వ్యవహరించాలంటూ హితవు పలికారు. ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వ విధ్వంసకర పాలన నుండి రాష్ట్రాన్ని బయటికి తీసుకొచ్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నిరంతరం పాటుపడుతున్నారన్న ఎమ్మెల్యే చంటి తాము కూడా ఆయన బాటలోనే నిత్యం శ్రమిస్తున్నామంటూ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో cluster incharge Mallepu Ramu, division incharge Ramalakshmi brothers, division senior నాయకులు Isukupalli Tatarao, R T C Vijayawada zone two chairman Reddy Appalanaidu, Malala corporation director Dasari Anjaneyulu, ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, T D P నగరాధ్యక్షులు చోడే వెంకటరత్నం, కార్యదర్శి Reddy Nagaraju, commissioner A Bhanupratap, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, డివిజన్ టీడీపీ నాయకులు అబ్దుల్ జబ్బర్, అబ్దుల్ సత్తార్, సలీం, సమీర్ తదితర నాయకులు మరియు ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఏదైతే ప్రతి నెల కూడా పెన్షన్ల కార్యక్రమం నిర్వహిస్తామో అందులో భాగంగానే మరి నలభై ఆరో డివిజన్లో మరి అందరం కూడా కూటమి నాయకులందరం కూడా పాల్గొనడం జరిగింది. అలాగే అధికారులు కానీ అదే సచివాలయ సిబ్బంది కానీ ప్రతి ఒక్కరికి ఉదయం నుంచి పెన్షన్లు ఇస్తూ మధ్యలో ఏదైతే ఉన్నదో ఒక వీధిలో మా కూటమి నాయకులు అందరి చేత కూడా ఇప్పించి వాళ్ళకి ఏదైతే ఇక్కడ సమస్యలు ఉన్నాయో వాళ్ళకి అవగాహన ఉన్నప్పుడు ఆ డివిజన్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, ఆ డివిజన్ కార్పొరేటర్ గారు అవ్వచ్చు, మేము ప్రతి నెల కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క డివిజన్ ఎన్నుకుని, ఎందుకంటే కూటమి నాయకుల్లో కూడా వాళ్ళు పలానా డివిజన్లోకి వస్తే అక్కడ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు వస్తే తెలుస్తుంది అన్న ఉద్దేశంతో మరి అక్కడ సమస్యలు కూడా తెలుసుకుంటూ మరి ఆ సమస్యలను పరిష్కరించే దిశగా మేము వెళ్ళాలన్న ఉద్దేశంతో మరి ప్రజల్లోనే ఎప్పుడు ఉండాలని గౌరవ చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, దాన్ని దృష్టిలో పెట్టుకుని మేమందరం కూడా నిరంతరం ఏలూరు అభివృద్ధి కోసం, ఏలూరు ప్రజల సుఖశాంతుల కోసం మేము పోరాటం చేస్తున్నాం. మేము ఆ ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కూడా ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా మా దృష్టికి తండి. అన్ని సమస్యలు ఒక్కసారి అయ్యే పరిస్థితి కాదు. ఎందుకంటే లోగడ ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని ఒక్కొక్కటిగా సరిచేసుకుంటూ వచ్చు. ఇవాళ ఏలూరు ప్రజలు ఎంతో కొంత సుఖశాంతులతో పడుకునే పరిస్థితిని మొన్న మరి అది తుఫాన్ వచ్చింది అని అంటే మీకు ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడ నాయకులు, కూటమి నాయకులు అందరూ, జనసేన అవ్వచ్చు, మేము అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, అందరూ కూడా యంత్రాంగం మొత్తం అంతా కూడా పని చేయటం వల్ల ఏలూరుకి ఏ చిన్న ఇబ్బంది కూడా జరగల. ఒక ఫ్లెక్స్ కానీ, ఒక చెట్టు కానీ, అలాగే ఎవరైనా ఒక ప్రాణహాని కానీ జరగకోకుండా ఉంది అని అంటే అది అందరి ప్రయత్నమే. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి సహకరించవలసిన బాధ్యతను మీరు కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తారు.
ఈ స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం ముఖ్యమైనటువంటి నాయకులకు, కార్యకర్తలకు, మా పార్టీ నాయకులకు, మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి నెల ఒకటో తారీఖు మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు రాష్ట్రమంతా కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం. మరి దానిలో భాగంగానే ఏలూరులో ఉన్నటువంటి ముప్పై రెండు వేల పెన్షన్లని మరి గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు గౌరవ మేయర్ గారు, డివిజన్లో ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్లు అందరం కూడా ఏ డివిజన్కి సంబంధించినటువంటి పెన్షన్లు ఉదయం ఆరింటి కాడి నుంచి సాయంత్రం ఐదింటికల్లా ప్రతి నెల కూడా మరి పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏ రకంగా ప్రజల్లోకి కష్టపడి మేము తీసుకెళ్తున్నాము అన్నది ప్రజలందరూ కూడా గ్రహించాలి, దృష్టి పెట్టాలి. మరి నిరంతరం కూడా మీకు మరి అందుబాటులో ఉంటూ ఉదయం ఆరింటి కాడి నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర తొమ్మిదింటి వరకు మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ ప్రతి మనిషికి కూడా చక్కగా సమాధానం చెప్పి వాళ్ళకి వచ్చినటువంటి ప్రతి సమస్యను కూడా తీరుస్తూ కార్పొరేషన్ పరంగా, అట్లాగే మరి శాసనసభ్యులు వారు రాజకీయ పరంగా కూడా అన్ని సమస్యలు తీర్చుకుంటూ వస్తున్నాము. మరి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఈ కుటుంబ ఈ కూటమి ప్రభుత్వానికి మరి అండదండలుగా నిలబడాలని చెప్పేసి మరి రాష్ట్ర అభివృద్ధికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి ఏలూరు మరి మొన్న మనమంతా తుఫాను చూసుకుంటే మరి ముందుగానే ప్రజలందరినీ కూడా అలర్ట్ చేసి మరి ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టాలు జరగకుండా నివారించినటువంటి విజనరీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా ఏలూరు నియోజకవర్గంలో మరి గత ఈ పదిహేడు నెలల కాలంలో శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత మరి అనుక్షణం కూడా ప్రజల యొక్క ఆలో ప్రజల యొక్క సమస్యల పట్ల ఆలోచన చేస్తూ ఏలూరు నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలు పేరుకుపోయినటువంటి సమస్యలన్నీ కూడా, అది రోడ్లు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, ఇతర శానిటరీ కావచ్చు, అన్ని సమస్యల మీద కూడా దృష్టి పెట్టి మరి ప్రతిరోజు దాని మీద సమీక్ష చేసుకుని ఒకటొకటిగా చేసుకుంటూ మరి పదిహేడు నెలల కాలంలో ప్రజలకు చేరువవుతున్నటువంటి మరి గౌరవ శాసనసభ్యుల గారి యొక్క సారథ్యంలో ఏలూరు నియోజకవర్గం గణనీయమైనటువంటి అభివృద్ధి సాధిస్తుందనే అనేటువంటి నమ్మకం, పూర్తి విశ్వాసం ఏలూరు నియోజకవర్గ ప్రజలందరిలో కూడా నిండుగా ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ కూడా దగ్గరికి వెళ్ళింది. మరి ఆ వైపుగా మేము అందరం కలిసి కూటమి నాయకత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టుకునే దిశగా, వారి యొక్క ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లే దిశగా మేము ప్రయాణం చేస్తామని తెలియజేస్తున్నాం.